Hello guys, welcome back to Mr 3G Vlogs. నా పేరు త్రినాథ్, నేను ఇండియన్ రైల్వేలో టెక్నీషియన్గా వర్క్ చేస్తూ ఉన్నాను. Hey guys, welcome back to Mr 3G Vlogs. మరొక వీడియోలో మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. సో మిగతా వ్లాగ్ ఏంటంటే మా మీనమ్మ చేస్తుందంట. <laughs> ఓకే మీను.
ఇదే ఇదే తమ్ముడు ఇదే.
అక్క బాగున్నావా? జై కూడా
హాయ్ ఫ్రెండ్స్, మీ అందరు ఎలా ఉన్నారు? Welcome to Mr 3G Vlogs. So ఈరోజు ముందు మీకు అందరికీ హ్యాపీ భోగి శుభాకాంక్షలు. మేము కొంచెం పోతే బయటికి వెళ్తున్నాం. సో మొత్తం వీడియో చేస్తాం, చూడండి ఫ్రెండ్స్. చూడండి, ముందు ఇది మా మమ్మీ ముగ్గు, హ్యాపీ భోగి రాసున్నది. హాయ్ రాఖీ, హాయ్ చెప్పు. సో మళ్ళీ తర్వాత ఫ్రెండ్స్, ఇక్కడ ఒక ముగ్గు, నాలుగు ముగ్గులు మొత్తము. అంత తర్వాత ఫ్రెండ్స్, ఇందులో కూడా మధ్యలో హ్యాపీ భోగి రాసి ఉన్నది.
చూడు, మ్యాచింగ్ మ్యాచింగ్ ఎన్ని.
ఇక్కడ తులసం దగ్గర రంగులు కొట్టలేదు, బస్ సింగిల్గా ముగ్గులు వేసింది అనమాట మమ్మీ. టైం అవుతుంది అనుకొని ఇక్కడ ఒకటి ముగ్గులు వేసున్నది.
సరే అక్క, అయితే ఇల్లుగో బయటకు వెళ్తాను, కార్యక్రమం ఉంది ఒక దగ్గర.
మ్యాచింగ్ మ్యాచింగ్ ఎక్కడ కలిసిపోతారని మీ మాయ తప్పిపోతారని నేను వేసుకున్నాను.
డాబా మీద ఫోటోలు తీసుకుంటారంట వీళ్ళు. సో ఈరోజు ఏంటంటే తెలుగు వెల్ఫేర్ కమిటీ ఇక్కడ ఉన్నారన్నమాట. అందులో కొంతమంది తెలుగు వారు అంతా కలిసి ఏంటంటే ప్రోగ్రామ్ చేసుకుంటున్నాము, భోగి పండుగ. సో ఇప్పుడు కాసేపట్లో వీళ్ళందరినీ అక్కడికి తీసుకుని వెళ్ళాలి. ఫోటోషూట్ అయిపోయిందండి. వెళ్తాం వెళ్దాం వెళ్తున్నాం, ఉండు కాసేపు ఉండు, వెళ్దామా.
నువ్వు వచ్చి.
ఎప్పుడు సీట్ కోసం గొడవే. కారు కొన్నప్పటి నుంచి మొదలైంది, ముందు కూర్చుంటున్నాను మా మేనమ్మకి. ప్రోగ్రామ్ చూపిద్దాం, వెనకట్ల అంత ప్రోగ్రామ్ అవుతుంది.
అమ్మ, మీ రంగోలీలో మీరే వేయాలి తప్పించి మీరు ఎవరు హెల్ప్ కూడా తీసుకోకూడదు.
చూడండి, పైప్ తోటి ఎవరో అంకుల్ చెప్తున్నారు.
ఒక్క రంగోలీ ఒక్కరికి.
దా చాలు కూర్చోాలి.
మీకు ఎవరు హెల్ప్ చేయకూడదు, మీరే చూసుకోవాలి.
బుజ్జికి, అమ్మకి, లక్కీకి, రక్షితకి ఇక్కడ ఉంచేసాను. ఇప్పుడు నేనేంటంటే మా మీనమ్మ వాళ్ళ ఫ్రెండ్ ఉంది ఇక్కడ నుంచి దగ్గరలోనే. సో వీళ్ళ ఫ్రెండ్కి రిసీవ్ చేసుకోవడానికి వెళ్తున్నాం అన్నమాట. ఓకే మీను,
డాడీ ఇంటికి కూడా తీసుకుని వస్తాం, ఎందుకంటే సాయంత్రము రాఖీకి ఇన్ని రుద్రాన్స్కి భోగి పళ్ళు వేస్తారు.
ఇంటికి కూడా తీసుకుని వెళ్దాం. సరే సరేనా. హాయ్ బోలో దోను.
హాయ్.
మా మేనమ్మ వాళ్ళ ఫ్రెండ్ వచ్చేసింది. లక్కీ, ఇక్కడ నిలబడండి, ఫోటో తీస్తాను. రాకీ, నిలబడు నువ్వు.
Age 1 to 10, all boys and girls, మీ అందరికీ ఇప్పుడు బాల్ గేమ్ రెడీగా ఉంది. సో అందరూ
ఏది, ఇటు చూడు.
ఇక్కడికి main. Next game, musical chair.
Very good, very good, very good, very good. వెయ్, వెయ్, వెయ్. అయ్యో. వెయ్, బాల్టీలో వెయ్.
Good going, kids.
గుస్సానే, గుస్సానే.
ఇక్కడ బాల్ గేమ్ చాలా బాగా.
నాన్న, వెరీ గుడ్.
అనుకుంటా మీరు మీ బ్రేక్‌ఫాస్ట్ కంప్లీట్ చేసుకోండి అమ్మా.
चलो, हो गया, और दो.
ఎవరైతే బ్రేక్‌ఫాస్ట్ చేయలేదో మీరు మీ బ్రేక్‌ఫాస్ట్ కంప్లీట్ చేసుకోండి. అయిపోయి. సీనియర్ సిటిజన్స్ ఎంతమంది అయితే ఉన్నారో ఇక్కడ రంగోలీలు కాంపిటీషన్ కంప్లీట్ అయింది. ఒకసారి మీరు వచ్చి ఇవన్నీ చూడాలని కోరుకుంటున్నాము.
జోరుగా.
ఎంతమంది అయితే సీనియర్ సిటిజన్స్ ఉన్నారో
పడింది.
వాళ్ళందరూ ఇక్కడికి వచ్చి రంగోలీ చూడాలని కోరుకుంటున్నాను.
यहाँ तक आना, ठीक है? यहाँ लकीर है। ए।
कोई नहीं देखा है।
नहीं गिरा, नहीं गिरा। ऐसी पकड़ते पकड़ते चल, ऐसी पकड़ते।
पकड़ के आ जाती।
एक नंबर, जीत गए, जीत गए, जीत गए। ताली बजाओ, ताली बजाओ।
चल, ठीक, हो गया, very good, very good, हो गया।
पापा का अपना नाम बताओ। वीडियो निकालना रे, अम्मा, वीडियो निकालना।
निकाल रहा, निकाल रहा है, क्लिप है। Very good. Very good.
దంచవే మేనత్త కూతురా.
పరిగెట్టాలి,
నడుస్తూ నడుస్తూ డాన్స్ చేసినా పర్లేదు.
నా గుండెలదరా. దంచు, దంచు.
इसका निकला रिजल्ट? इसका रंगोली वाला अभी वो बड़े सीनियर सिटीजन लोग का हाथ में है, हम लोग हाथ में नहीं है।
नहीं, वो एक पेंटर आ रहा है, एक ना आर्टिस्ट आ रहा है।
फिर हम लोग बोलेंगे ना, అమ్మా.
అయిపోయి, అయిపోయి.
అది కొవ్వొత్తు.
हो गया.
साथ है।
ఒరే బావా. అది రేపు యూట్యూబ్‌లో వచ్చేద్ది, మా అందరికి పడిపోద్ది. అగో మా బావ.
ఫేమస్ हो जाओगे।
ఇప్పటికే చాలా ఫేమస్ అయిపోయింది.
होगा, होगा, होगा. అవుద్ది, అవుద్ది.
मेहनत करोगे तो होगा।
అవుద్దమ్మా, అవుద్ది. Super, super. నీకిత్తావా? ఆట ఇంకొకటి పెట్టుంటే.
నేనే ఫోన్ చేస్తాను.
సరే బావ, ఏదైనా చెప్పు, చెప్తావు కదా.
ఏంటి చెప్పాలి? తెలుగులు మందరం ఇక్కడ పండగ చేసుకుంటున్నాం.
అదే. ఇంకా?
మేము అందరూ తెలుగు వాళ్ళము. మేము బిలై చరుదులో ఉంటాము. మేమందరం కూడాను ఇక్కడ సంక్రాంతి ఉత్సవాలు చేసుకుంటున్నాం, అదే పండగ చేసుకుంటున్నాము. అంటే ఇక్కడ ఒక మన తెలుగు పండగ ఎలాగుంటుంది అనేది చాలా మందికి కల్చర్ అనేది తెలీదు. అది తెలియాలని మేము ఉన్న ఇక్కడ ఎంతమంది సర్వీస్లో ఉన్నారు, ఎంతమంది తెలుగు వాళ్ళు ఉన్నారు, అందరూ కూడా ఇక్కడ తెలుగు పండుగ చేసుకుంటున్నాము. అది ఈరోజు భోగి రోజు కాబట్టి అందరం కలిసి హ్యాపీగా సరదాగా అందరం కలిసి పండుగ చేసుకుంటాం.
Very good.
So ఇవి గైస్ ఇవాల్టి వ్లాగ్లో విషయాలు అన్నమాట. సో వీడియో నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి. ఒక railway employee and family vlogs మీరు చూడాలి అనుకుంటే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, మరి ఉంటాను, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు, బాయ్.